హలో హాయ్ రైతు మహాసోదరులకి అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం 28వ తారీఖు డిసెంబరు 2025 సంవత్సరంలో మనం ఇంజరం అనే విలేజ్ పక్కన ముత్యాలంపాడు గ్రామంలో ఉన్నాము. ఈ వెరైటీ ఆర్మీ అండి. ఇది ఈ కంపెనీ ఈ యునైటెడ్ జెనెటిక్ వారి ఆర్మీ అనే వెరైటీ అతి ఉత్పాదమైన కంపెనీ, కొత్త టెక్నాలజీతో తయారు చేసిన విత్తనం ఇది. ఇది మన 40 అంగళాల అచ్చులో వేశారు రైతు మహాసోదరులు. ఒకసారి గమనించాల్సింది, 40 అంగళాల అచ్చండి ఇది. ఇది ఈ వెరైటీ ఎట్లా కాసిందో చూడండి. చెట్టు బుట్టలాగా వచ్చింది, చెట్టు బుట్టంత ఎడల్పుతో కాసి ఉన్నది. ఒక్కసారి గమనించండి, కింద నుంచి కాసిందండి, పైకేదో కాయడం కాదు, కింద నుంచి కాసింది, అడుగుల నుంచి కాయ పడ్డదండి. ఒక్కసారి గమనించండి. ఇది ఇంజరము గ్రామం పక్కన ముత్యాలం పాడు గ్రామంలో తాండ్రా సురేష్ అనే రైతు జుల్లూరుపాడు సీతారామ ట్రేడర్స్ నుండి విత్తనాలు కొనుగోలు చేసి ఒక 6 ఎకరాలు వేశారండి ఆర్మీ వెరైటీని. ఒక్కసారి చూడండి ఎట్లా కాసిందో. ఇది ఒకటే చెట్టు బుట్టలాగుంది. ఈ తోట మొత్తం గమనించండి, ఒక్కసారి తోటను మొత్తం గమనించండి. ఏ రోగాలు లేవు, నల్లి కానీ మన పూతలో నల్లి కూడా లేదండి. ఈ వెరైటీకి పూతలో నల్లి కానీ ఒకలా గుబ్బ రోగాలు కానీ ఇప్పుడు ఈ కాలంలో విపరీతమైన నల్లి వస్తుంది అన్ని ఏరియాలో. కానీ ఈ ఈ ఈ వాతావరణానికి, ఈ నల్లికి ఈ చెట్టు, ఈ విత్తనం చాలా తట్టుకొని ఇలా కాసిందండి. చూడండి ఎట్లా కాసిందో, గుత్తులు గుత్తుల్లో ఉంది, దగ్గర దగ్గర గనుపులో ఉంది, కింద నుంచి కాయక పడ్డది. ఒక్కసారి మీరు గమనించాల్సింది. ఇది రెండో స్టెప్ అండి. ఈ చెట్టు చూడండి ఎట్లుందో, ఈ చెట్టుని రెండో స్టెప్లో కాసింది. ఒక్కసారి గమనించండి రైతు మహాసోదరులు. విత్తనాలు చాలా ముఖ్యమైనది ఏంటంటే మన ఇంటికి పునాది లాంటిది ఈ విత్తనం. మనం చాలా ఆలోచించి కొనుగోలు చేసి వేసుకోవాలి. అలాంటి విత్తనం ఇది ఆర్మీ అండి. యునైటెడ్ జెనెటిక్ వారి కొత్త వెరైటీ ఇది ఆర్మీ. ఆర్మీ అనే వెరైటీ వాళ్ళు వేశారు. దగ్గర దగ్గర 6 ఎకరాల్లో వేశారు. 6 ఎకరాలు ఒకే విధంగా ఉంది. చూడండి ఒక్కసారి చూడండి. ఇది కాయ కూడా ఎంత పొడవు ఉందో చూడండి సార్. కాయ కూడా ఎంత పొడవు ఉందో చూడండి, ఎంత సన్నం ఉందో చూడండి. ఒక రైతు మహాసోదరులు గమనించాల్సింది ఇది. ఈ వెరైటీ అనేది జుల్లూరుపాడు సీతారామ ట్రేడర్స్లో ఎప్పుడూ అవైలబుల్లో ఉంటుంది. వాళ్ళు ఇక్కడ నుంచి దగ్గర దగ్గర 100 కిలోమీటర్లు దూరం వచ్చి విత్తనాలు కొనుగోలు చేశారంటే ఒక్కసారి రైతు మహాసోదరులు గమనించాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇది చూడండి, ఇది రెండో స్టెప్ అండి. ఇది ఫస్ట్, ఇది రెండు. ఒక్కసారి చూడండి ఎట్లుందో. ఇది యునైటెడ్ జెనెటిక్ వారి ఆర్మీ అండి. వెరైటీ పేరు ఆర్మీ. ఓకే సార్, అందరికీ నేను ఈ వీడియో రూపంలో మీకు వెరైటీని చూపిస్తున్నాను, మీరు గమనించి చూడగలరని మనవి. ఈరోజు డిసెంబర్ 28వ తారీఖు 2025 నాడు ఈ వెరైటీని ఇక్కడ రైతు ప్రదక్షిణ క్షేత్రంగా చూపించడం జరిగింది. ఓకే చూడండి ఒకసారి తోటను చూడండి. ఒకటే తోట కాదు, పక్కన తోటలు ఉన్నాయి, ఇక్కడ పక్కన తోటలు ఉన్నాయి. ఒకసారి చూడండి.
చూడండి సార్, ఇది చూడండి సార్, ఇది ఏ మచ్చ కాని మచ్చ కూడా లేదండి. అంత ఎడుపులో కూడా మచ్చ కూడా లేదు. చూడండి కాయ ఎట్లా పండిందో చూడండి సార్, చూడండి. అది లేపమ్మ కొద్దిగా చూడండి, ఒకటే విధంగా కాదు. ఈ లైన్ చూడండి ఒకసారి, ఈ లైన్ చూడండి, చూడండి అది. ఓకే సార్, అందరికీ ఓకే.